అంటే అందరు ఇట్లా పోతే ఒక ఆమె ఏం చేసేదంటే గోరెచ్చగా ఉండాలి, అంటే అది కూడా అదను ఉండాలి. ఎక్కువ ఎక్కువ వేడి ఉంటే బాగుంటలేదు, తక్కువ వేడి ఉంటే బాగుంటలేదు, చల్ల ఎక్కువ వేస్తే బాగుండదు, తక్కువ వేస్తే బాగుండదు. అంటే ఒక నిమిటి అట్లా చేసి ఆమె ఏం చేసిందంటే తోడు పెట్టి పొలంకి పోయింది. పొలం పోయింది. పొలం పోయినాక ఇంకొక ఆమె అవతల ఆమె పాలు పిండింది, కాపింది, అది ఒట్టి మీద పెట్టిపోయింది. ఆమె తోడు పెట్టలే. అని ఏమో వచ్చేటాలకు ఆ పాలు చెడిపోయినాయి, ఉండలేవు కదా. ఈమె వచ్చేటాలకి ఇది పెరుగైంది. చూడు ఎంత మంచిగా ఉంది, చిన్నది ఆ సామెతం, చిన్నది చిన్నది. మన జీవితం కూడా అంతే. ఎవరైతే తోడు పెట్టకుండా జీవితాన్ని పాడు చేసుకుంటారో, ఇది నిజం అనుకుంటారో, ఈ ప్రపంచం నిజం అనుకుంటారో. మనము ఊళ్ళో పెట్టినాం కదా, ఊరు మనదే కదా, ఇల్లు మనదే కదా, మనం ఎంతవరకు ఉంటాము? ఊపిరిన్నంత వరకు ఉండనిస్తారు ఇంట్లో. ఊపిరి పోయిందంటే ఇక పట్టరు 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 అంటారు. ఇక ఊరు ఎక్కడ పోయా, ఊరు పోయా, ఇల్లు పోయా, అంతా పోయింది. అదే ఇది అంతా ఒక ఒక చమత్కారం, పరమాత్మ చమత్కారం ఇది. ఇదేమో ఇది పుట్టుడు ఏమిది, మనం పెరుగుడు ఏమిది, మన తల్లిదండ్రులను ఇడిచిపెట్టి, మన బిడ్డల్ని ఇడిచిపెట్టి, మన ఊరు ఇల్లంతా ఇడిచిపెట్టి ఎక్కడ పోతున్నామో ఎక్కడ లేదో గాయం. కాబట్టి తస్మై జాగ్రత్త అంటే ఈ మానవ జన్మ, దేవతలు కూడా మానవ జన్మ కోసం తపస్సులు చేస్తున్నారు. మానవ జన్మ రావాలి మనకు, మాకు కూడా మోక్షం లేదు. దేవతలు మోక్షం లేదు, కిన్నెరులకు లేదు, కింపురుషులకు లేదు, ఎవ్వరు రాక్షసులు లేదు. ఒక మనిషికి, మనిషి జాతికే, మనిషి జాతికి ఒక్కటే మోక్షం ఉంది. మరి ఎట్లా ఉంది అది, ఎందుకు వచ్చింది అట్లా అంటే, మరి మనిషి జాతికి ఎందుకు మోక్షం రావాలి అంట అని బ్రహ్మదేవుడు సర్వం సృష్టి చేసిండు. సర్వం సృష్టి చేసి ఇక ఎవ్వరు మర్యాద చేయలేదు. దేవతలు చేసిండ్రు, కుక్కలు నక్కలు అడవులు అన్నీ అయిపోయినాయి. ఒక్కడు కూడా ఆయనకి కష్టపడ్డందుకన్నా కానీ మర్యాద లేకపోయాడు అని టెన్షన్లో పడ్డాడు బ్రహ్మదేవుడు. టెన్షన్లో పడ్డాడు, ఇంతమంది సంతానం ఉంటే కూడా నాకు ఎవరు సాయం చేసేటోళ్ళు లేరు ఎట్లా అని టెన్షన్ పడి, ఆ టెన్షన్లో ఒక ఆలోచన పుట్టిందంట. అతని పేరు మనువు, మను ప్రజాపతి. అంటే బ్రహ్మదేవుని కొడుకు ఆయన కూడా మను ప్రజాపతి. మను ప్రజాపతి ఏం చేసిండంటే, అందరేమో ఇట్లయినరు, ఒక మను అనే మనిషి మనిషిని పుట్టించుకున్నాడు. ఆ మనిషి ఇక ఒక ఆడ మనిషిని తయారు చేసి ఆయనకు పెళ్లి చేశాడు. చేసినాక ఆయన రాజు అయ్యిండు. రాజు అయినాక ఆయన రోజు తండ్రిని బ్రహ్మదేవుని రోజు ఆయన సేవ చేయాలి, రోజు సేవ చేయాలి, రోజు సేవ చేయాలి. అంటే లాస్ట్ కదా, ఒరే మనువు, మనువు అంటే మానవుడు, మనువు మానవుడు, అది మనమంత మానవులకంతా అతనే తండ్రి. మనువు ఏం కావాలరా నీ కోరుకోరా.